అందరికీ నమస్కారం. నా పేరు Anil Kumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. సోదరుడు శ్రీకాంత్ Yuvasena Talks. మీ అందరూ గత 2 వీడియోల నుంచి అన్నని చూసే ఉంటారు. ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ని రన్ చేయడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా ఎలక్షన్స్కి సంబంధించి ఎవరైతే ముఖ్య నేతలు ఉంటారో, లైక్ ఎమ్మెల్యే కానీ లేకపోతే పార్లమెంట్ సభ్యులు కానీ, ఇలాంటి వ్యక్తుల్ని ఇంటర్వ్యూస్ చేసి ఆయన ఛానల్ని రన్ చేయడం జరుగుతూ ఉంది.
అది తెలంగాణలో.
ఏ పార్టీకి ప్రజల్లో ఎక్కువ ఆదరణ ఉంది, పబ్లిక్ టాక్ ఎలా ఉంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎవరికి ఎక్కువ బలం ఉంది అనేది దాని మీద కొంచెం గట్టిగా అనాలిసిస్ చేసి ఏ పార్టీకి మద్దతు ఉంది, ఏ పార్టీ గెలవబోతుంది అనే దాన్ని కొంచెం అన్న దాని గురించి తెలుసుకొని మాట్లాడగలుగుతారు. సో తెలంగాణలో కూడా గతం మొన్న మన అసెంబ్లీ ఎలక్షన్స్కి సంబంధించి అన్న చాలా మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని కలిసి వాళ్ళతో ఇంటర్వ్యూస్ ప్లాన్ చేసి అందులో పూర్తిగా విజయవంతం అవ్వడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినట్టుగా ఉన్నారన్న కూడా.
అవును.
సో అందులో ఆయన ఇంటర్వ్యూ చేసిన ప్రతి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలవడం కూడా జరిగింది. సో ఈసారి ఎలక్షన్స్కి మన andrapradesh కూడా pawankalyan గారి మీద అభిమానంతో ఆయన పార్టీకి ఎంతో కొంత ఆయన వంతుగా కొంత సేవ చేయాలి, ఎంతో కొంత ఆయన సర్కిల్లో కొంత 10 మందితోటైనా ఓట్లు వేయించాలన్న సంకల్పంతో andrapradeshకి విచ్చేయడం జరుగుతూ ఉంది. సో అక్కడ మన వాళ్ళు విశాఖపట్నం నుంచి అన్న ఇంటర్వ్యూస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దగ్గరలో ఉన్న వ్యక్తులు కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తున్న మిత్రులు కానీ ఉంటే దయచేసి అన్న యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి ఆయనని ఇంటర్వ్యూస్కి ఆహ్వానించాలని చెప్పి ప్రతి ఒక్కరికి నేను వినవించుకుంటున్నాను.
ఎమ్మెల్యే అభ్యర్థులు.
అన్న మీరు మాట్లాడండి ఒకసారి.
నమస్తే, నా పేరు శ్రీకాంత్, Yuvasena Talks నాది యూట్యూబ్ ఛానల్ వచ్చేసి. సో నేనేం చేశానంటే మొన్న తెలంగాణలో 2023లో జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో, అంటే ఎప్పటికప్పుడు మనం కూడా బీఆర్ఎస్ పార్టీ అబద్ధం చెప్పుకోవాలి కానీ, బట్ ఏంటంటే అక్కడ ఉన్న పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఏంటంటే కొత్తదనం కావాలని ప్రజలందరూ కోరుకున్నారు. సో ప్రజల ఆలోచనలు ఎటువైపు ఉంటే ఆబ్వియస్లీ మీడియా మేము కూడా ప్రజల వైపే ఉంటాం ఎక్కడైనా అంతే. సో ప్రజా తీర్పు అలా ఉన్నప్పుడు మనం ఎందుకు ముందుకెళ్ళకూడదనే ఉద్దేశంతోనే ఒక స్టెప్ ముందు తీసుకొని, సో మ్యాక్సిమం నేను దాదాపు ఒక 68 కాన్స్టిట్యూన్సీలు వెళ్ళాను మన తెలంగాణలో. 68 కాన్స్టిట్యూన్సీలో మ్యాక్సిమం మన మంచి మంచి నాయకుల్ని, మన ఎంపీ అభ్యర్థుల్ని, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ఇంటర్వ్యూస్ తీసుకున్నాను. సో మ్యాక్సిమం నేను తిరిగినటువంటి ఏరియాలలో 100కి 90% మెంబర్స్ అందరికీ గెలిచే ఉన్నారు చాలా వరకు. అంటే మనం చేసినటువంటి ఒక ప్రయత్నం అనేది వృధా కాలేదు. సో దీని యొక్క నమ్మకంతో ఏంటంటే andrapradesh ప్రజల దృష్ట్యా, అంటే తెలంగాణ ప్రజలు ఎట్లాగో మంచిగా బాగుపడ్డారు, సరే బాగుపడ్డారు లేదు తర్వాత సంగతి, కానీ సో తెలంగాణ ప్రజలకు కావాల్సినది ఇక్కడ వచ్చింది. సో ఇప్పుడు మార్పు వచ్చింది.
మార్పు
సో ఇప్పుడు andrapradeshలో కూడా ప్రజలందరూ మార్పు కావాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళకి మనం ఎందుకు సపోర్ట్ ఇవ్వకూడదు, మనం ఇక్కడితోనే ఆగిపోతే ఏం బాగుంటుంది అనే ఒక ఆలోచనతోని నెక్స్ట్ నేను ఇప్పుడు అసెంబ్లీ అండ్ ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా andrapradeshలో, tdpకి జనసేన కూటమికి సపోర్టివ్గా మ్యాక్సిమం వీటికి సపోర్టివ్గా వచ్చి మన నాయకులతోని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి వాళ్ళ యొక్క మనోభావాలని, వాళ్ళ యొక్క భావాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక నేను అనుకున్నటువంటి ఒక ఆలోచన విధానం.
ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి
ఆల్రెడీ నేను చేసిన కొన్ని మన andrapradesh లో నందిగామ, జగ్గంపేట, జగ్గయ్యపేట, నందిగామ, తర్వాత నూజివీడు, తిరువూరు, ఏలూరు, దెందులూరు, సో ఇలాంటి ఒక నియోజకవర్గాలు చేసిన ఆల్రెడీ చాలా మంచి రెస్పాన్సిబుల్ ఉంది. ఇంకొంచెం మనకి మీరందరూ సో ఇలాంటివి చూడాలంటే నా ఛానల్కి ఒకసారి తమ్ముడు లింక్ ఇస్తాడు నా ఛానల్ని వేరే ఒక వీడియోలో. సో ఆ లింక్లో ఓపెన్ చేస్తే మన ఛానల్ వస్తుంది. దాని నుంచి వచ్చిన తర్వాత మీరు మన ఛానల్ని చూడొచ్చు. చూడడం ద్వారా ఏమవుతుందంటే ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్యే గారు లేదా ఒక ఎంపీ గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో వాళ్ళు మాట్లాడే మాటలు మీకు అర్థమవుతాయి కదా. ఇప్పుడు మీరు ఏంటంటే ప్రతి ఒక్క ఎమ్మెల్యే మాటలు మీరు చూడలేరు. ఒక టీవీలలో, యూట్యూబ్లలో మీరు ఎవరి మాటలు చూస్తారయ్యా అంటే ముఖ్య నాయకులు అంతే కదా, pawankalyan లేదా చంద్రబాబు నాయుడు వీళ్ళే మాత్రమే చూస్తారు ఎట్టి పరిస్థితుల్లో. కానీ అందరూ చూడలేరు కదా. సో మీ యొక్క నియోజకవర్గాల్లో మీ యొక్క ఎమ్మెల్యే ఏం మాట్లాడతారు, అసలు ఏం చెప్తారు, అసలు ఇతను మనకి ఎట్లా పనిచేస్తారనే ఒక విధానాలతో నేను ముందు రావడం జరుగుతుందండి. సో ఆ వేలో నేను వస్తున్నాను. మీరు నన్ను అందరూ రిసీవ్ చేసుకుంటారని ఈరోజు తమ్ముడికి andrapradesh లో ఉన్న క్రేజ్ని బట్టి తమ్ముడి కాడ రావడం జరిగింది. నిన్న కూడా ఆల్రెడీ ఒక వీడియోలో నేను వచ్చాను. సో ఇది నా యొక్క ప్లాన్ ఏంటంటే, ఇంకా చెప్పు తమ్ముడు ఇంకేమన్నా.
అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు మన జన సైనికులు కావచ్చు, లేకపోతే tdpకి మద్దతుగా ఉన్న వ్యక్తులు కావచ్చు, దయచేసి అన్నని కొంచెం మీ లీడర్స్ దగ్గరికి కానీ మీ ఇన్ఛార్జీల దగ్గరికి కానీ తీసుకెళ్తే వాళ్ళు ఇఫ్ ఒకవేళ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఆ నియోజకవర్గాన్ని ఏ ప్రకారంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు, గతంలో వైసీపీ పరిపాలన ఎలా ఉంది, రేపు పొద్దున tdp కానీ లేకపోతే జనసేన కానీ అధికారంలోకి వస్తే ఏ ప్రకారంగా ఆ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపడతారన్న దాని గురించి ప్రజలకు అర్థమయ్యేలాగా వాళ్ళు మాట్లాడితే ఆ మాటల్ని జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నమే అన్న చేయడం జరుగుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి మీరంతా సహకరిస్తారని చెప్పి, ఆయనతో టచ్లో ఉంటారని చెప్పి నా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను, నమ్ముతున్నాను.
ఎందుకు
అది విషయం. Thank you.
ఒకసారి నా ఛానల్ పేరు
Yuvasena talks మీకు లింక్ నెక్స్ట్ వీడియోలో నేను ప్రొవైడ్ చేస్తాను.
మీ? అవును, thank you sir, thank you so much.
Thank you. Jai Hind.
Please bye, Jai Hind.